ఓకే అండి, ఈ వీడియోలో ముఖ్యంగా మనం గ్రామ పంచాయతీ ఎన్నిక కావడానికి ఉన్నటువంటి అనర్హతలు, డిస్క్వాలిఫికేషన్స్ ఏంటనేవి మనం చూసుకుందాం. అంటే మనకి రెండు వేల ఇరవై ఆరులో గ్రామ పంచాయతీ యొక్క ఫైవ్ ఇయర్స్ టర్మ్ పూర్తి కావాల్సిన సందర్భంగా ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో అన్ దాని నేపథ్యంలో మన గ్రామ పంచాయతీలకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టంలో సెక్షన్ పద్దెనిమిది పంతొమ్మిది ద్వారా మనం ఏ విధంగా గ్రామ పంచాయతీకి ఎన్నికయ్యేటువంటి వారు, సర్పంచ్ గారు కానివ్వండి, వార్డు మెంబర్స్ కానివ్వండి, ఉప సర్పంచ్ గారు కానివ్వండి, వీరందరూ కూడా ఇలా ఎన్నిక కావడానికి ఉన్నటువంటి అంశాల్లో కొన్ని అంశాలు వారికి అనర్హతలుగా మనం భావిస్తూ ఉంటాం. అర్హతలకు వాటికి సంబంధించినటువంటి వీడియో మరో మరొకటి చేసుకోవచ్చు. ముందుగా ఈ ఈ అనర్హతలు ఏంటనే వాటిని మనం ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఇందులో ఒక ఏడు ప్రధానమైన అంశాలు తీసుకుంటే, మొట్టమొదటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే స్థానిక సంస్థల్లో ఉండే పనిచేసేటువంటి ఉద్యోగులు, ప్రభుత్వ నిధుల నుండి సహాయం పొందుతున్న ఏదైనా సంస్థ యొక్క ఉద్యోగులు, రాష్ట్ర శాసనసభ లేక పార్లమెంట్ రూపొందించిన శాసనం క్రింద ఏర్పాటైన ఏదైనా సంస్థ యొక్క ఆఫీస్ బేరర్, రాష్ట్ర శాసనసభకు ఎన్నికగుటకు అనర్హుడైన వ్యక్తి. అంటే ఇక్కడ మనం కనీస వయసు ఇరవై ఐదు వర్తించదు, ఎందుకంటే గ్రామ పంచాయతీ కనీస వయసు ఇరవై ఒకటి కాబట్టి. సో ఈ విధంగా రాష్ట్ర శాసనసభకు ఎన్నికవుటకు ఎటువంటి వ్యక్తి అయినా అనర్హుడు అనర్హుడుగా ఉంటే ఆ యొక్క వ్యక్తి కూడా గ్రామ పంచాయతీ సభ్యుడికి ఎన్నిక కావడానికి అర్హులు మాత్రం కాదు అని సెక్షన్ పద్దెనిమిదిలో clause one sub section five ద్వారా మనం చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. అలాగే మరొక పాయింట్లో మనం చెప్పుకునేటప్పుడు గ్రామ పంచాయతీకి సంబంధించి ఎన్నికకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం లేదా స్థానిక ప్రభుత్వం కింద ఏదైనా పదవిని నిర్వహించి అవినీతికి పాల్పడినందువల్ల, ఆ పదవీ కాలంలో ఆ పదవి విషయంలో అవినీతికి పాల్పడినందువల్ల కానీ, సంస్థ ఎడల నమ్మక ద్రోహం చేసిన సందర్భాల్లో ఆ నమ్మక ద్రోహానికి పాల్పడినందువల్ల కానీ ఆ పదవి నుండి డిస్మిస్ చేయబడిన వ్యక్తి డిస్మిస్ చేయబడిన డేట్ని మనం ఆ డేట్ని కటాఫ్గా తీసుకుంటే డిస్మిస్ చేయబడినటువంటి తేదీ నుండి ఆరు సంవత్సరాల కాలం వరకు ఎన్నిక కాబడ్డానికి వారు అర్హులు కారని సెక్షన్ పద్దెనిమిది క్లాస్ టూలో చెప్పడం జరిగింది. అలాగే మరొక అంశం తీసుకుంటే క్రిమినల్ కోర్టు ద్వారా సివిల్ హక్కుల చట్టం కింద ఇతర నేరాలకు నేర స్థాపన చేయబడిన వ్యక్తులు కన్విక్షన్ అంటాం. అంటే కొన్ని సందర్భాలలో జైలు శిక్ష పడదు, కానీ జరిమానాలు ఇటువంటి కొన్ని కొన్ని అంశాల ఆధారంగా కూడా వాళ్ళకి నేర వాళ్ళ నేరానికి శిక్ష పడుతూ ఉంటుంది. సో అటువంటి సందర్భంగా శిక్ష వేయబడినటువంటి వ్యక్తులు అట్టి తేదీ నుండి ఐదు సంవత్సరాల కాలం పాటు, ఆ ఏ డేట్ అయితే వాళ్ళకి ఆ కన్విక్షన్ ఇచ్చేశారో ఆ డేట్ నుంచి ఐదు సంవత్సరాల కాలం పాటు లేదా శిక్ష విధించబడినచో, అంటే జైలుకి కూడా వెళ్ళిన సందర్భాలు అవి కూడా ఉంటాయి కదా, అటువంటి శిక్ష విధించబడినచో ఆ ఆ శిక్ష ఏదైతే విధించారో ఆ శిక్ష విధించబడిన ఏదైతే విధించబడ్డారో అది ముగిసిపోతుంది. కొన్ని సంవత్సరాలు శిక్షిస్తారు, ఆ శిక్ష ముగిసిపోయిన డేట్ ఉంటుంది, లాస్ట్ డేట్. ఆ డేట్ కట్ ఆఫ్ డేట్గా తీసుకుంటే ఆ రోజు నుండి ఐదు సంవత్సరాల కాలం పాటు కూడా వారు ఎన్నిక కాబడ్డానికి అర్హులు కారు అని సెక్షన్ పంతొమ్మిది క్లాజ్ వన్లో చెప్పడం జరుగుతుంది. అలాగే న్యాయస్థానంచే మతి స్థిమితం లేని వారిగా ప్రకటించబడినటువంటి వ్యక్తులు ఉంటారు. చెమిటివారు, మగవారు, దివాలా కోరులు, దివాలా తీసినట్లు నిర్ధారించమని న్యాయస్థానంకు దరఖాస్తు పెట్టుకున్న వ్యక్తులు, అంటే ఐపీ పెడదాం అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా అప్లై అప్లై చేసి ఉంటారు. వాళ్ళు గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు లేక రాష్ట్రం కానీ కేంద్ర ప్రభుత్వంతో కానీ చేసుకోబడిన చలామణిలో ఉన్న కాంట్రాక్ట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, స్థానిక ప్రభుత్వాలు వేటితో అయినా సరే ఏదైనా ఒక కాంట్రాక్ట్లో చలామణిలో ఆ కాంట్రాక్ట్ నడుస్తూ ఉంది, అటువంటి కాంట్రాక్ట్లో లాభం కానీ భాగం కానీ ఏదైనా ఉన్నవారు ఖచ్చితంగా ఈ యొక్క సెక్షన్ పంతొమ్మిది టూ ఏబిసిడీల ప్రకారం వీరు కూడా అర్హులు కారు. అలాగే గ్రామ పంచాయతీకి చెల్లించవలసిన పన్నులు, సర్ఛార్జీ మొత్తాలు, ఖచ్చితంగా ఆడిట్ జరిగినప్పుడు అప్పుడు సర్ఛార్జీలు విధించబడుతుంటాయి. ఆ సర్ఛార్జీ మొత్తాలు, ఇతర ఎటువంటి బకాయిలు, గ్రామ పంచాయతీకి ఎటువంటి బకాయిలు సభ్యులు చెల్లించనప్పుడు కానీ, అలాగే ఇతర కారణాల వల్ల కానీ సభ్యులకు ఎటువంటి కారణాల వల్ల అయినా సరే ఎప్పుడైనా సరే అనర్హత ప్రాప్తించినప్పుడు అట్టి అనర్హతకు సంబంధించిన సమాచారాన్ని గ్రామ పంచాయతీ కార్యదర్శి జిల్లా పంచాయతీ అధికారి వారి ద్వారా ఆ సభ్యులకు తెలియజేయాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ బకాయిల విషయంలో మాత్రం వాటిని చెల్లించవలసిందిగా కోరుతూ గడువు ఇచ్చి ముందుగా సభ్యులకు నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్ అందిన వెంటనే ఇచ్చిన గడువులోగా బకాయిలు చెల్లించలేదనుకోండి, ఆ విధంగా బకాయిలు చెల్లించినప్పుడు సభ్యులు తమ పదవిని కోల్పోతూ ఉంటారు సెక్షన్ పంతొమ్మిది రెండు ఐ ప్రకారం. సో ఇటువంటి సందర్భాలను కూడా మనం అనర్హత సందర్భాలుగా మనం తీసుకోవచ్చు. అలాగే ఎన్నికల నేరాలకు శిక్షించబడినటువంటి వ్యక్తులు ఆరు సంవత్సరముల కాల వ్యవధి వరకు ఎన్నికలలో పోటీ చేయడానికి అనర్హులు. ఒకవేళ వారు ఎన్నుకో ఎన్నుకో ఎన్నుకోబడ్డారు, ఎన్నుకోబడి ఉన్నప్పటికీ కూడా వారు ఆ పదవి నుండి విరమించినట్లుగానే మనం ప్రకటించవచ్చు సెక్షన్ నైన్టీన్ ఏ ప్రకారం. అలాగే సర్పంచ్, ఉప సర్పంచ్ సభ్యులు ఎన్నికల ఖర్చులను సకాలంలో సమర్పించనిచో ఎన్నికల కమిషనర్చే అనర్హుడిగా ప్రకటించబడతారు ఖచ్చితంగా. కాబట్టి ఉత్తర్వు తేదీ నుండి మూడు సంవత్సరాల లోపు వరకు ఈ చట్టం కింద ఏదైనా పదవికి జరుగు ఎన్నికల్లో పోటీ చేయడానికి వీరు అనర్హులు. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం కింద ఎటువంటి పదవికి కూడా ఎన్నిక చేయడానికి వీరు అనర్హులుగా ఉంటారు. ఒకవేళ ఎన్నుకోబడి ఉన్నా కూడా వారు ఆ పదవి నుంచి విరమించినట్టు ప్రకటన చేసేయవచ్చు. సో అది సెక్షన్ నైన్టీన్ బి. సో ఈ ఈ ఏడు అంశాల ద్వారా వీరిని మనం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అనర్హులుగా నిర్ణయించవచ్చు. ఇటువంటి మరికొన్ని అంశాలతో మనం మరొక వీడియో చేసుకుందాం. Thank you thank you very much.